ఆ మిగతా 4 సంవత్సరాలైనా జాగ్రత్తగా పరిపాలన చేయమని వార్నింగ్ ఇచ్చారు. నేను చెయ్యవు అన్నావా, వెన్నుపోటు ఒకటైందిగా, మళ్ళీ సంవత్సరం అయితే వెన్నుపోటు 2 వస్తుంది. అప్పుడు దీనికి 10 రెట్లు జనం వస్తారు. నేను లెక్క చేయరు, నీ పోలీసులు లెక్క చేయరు, నీ లాఠీని లెక్క చేయరు, నీ తోటాలను లెక్క చేయరు, నీ కేసులను లెక్క చేయరు. గుర్తుపెట్టుకో. ప్రజా వెల్లువ నిరసన వచ్చిందంటే కాకి దుస్తులు ధరించినటువంటి పోలీసు వారి చేత నువ్వు ఏదైనా ఆపాలనుకుంటే ఆగదు స్వామి. చరిత్ర ఒకసారి వెనక్కి తిరిగి చూసుకో. నాకన్నా పెద్దోడివి, 75 సంవత్సరాలు ఉన్నాయి, అనేక ప్రభుత్వాలు చూశావు, అపోజిషన్లో ఉండవు, ఒకసారి చూసుకో. కాకీలను అడ్డం పెట్టుకొని క్రౌర్యం చేసి రాజకీయం నడపాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణిచేయాలి అని అనుకుంటే అది నీ భ్రమ తప్ప మరొకటి కాదు. నువ్వు ఎంతగా బలప్రయోగం చేస్తే అంతగా మాకు బలం పెరుగుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోమని ఇప్పటికైనా నేను చెప్తున్నా. మేము కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం, మాకు చెప్పొద్దు కానీ తెప్పించుకు చదువుకో ఒకసారి, ఎంత క్లియర్గా ఇచ్చాము. ఏ ఏ పథకాన్ని ఫెయిల్ చేశావో, ఏ ఏ పథకాన్ని ఇస్తా అని హామీ ఇచ్చి ఎగ్గొట్టావో అవన్నీ చదువుకుని అవి చేయవయ్యా స్వామి. చేస్తే నీ మీద కొంత వ్యతిరేకత తగ్గింది. చెయ్యనంటావు, చూద్దాం ఇంక నీ కథ ఏంటో. ఇంకా వెన్నుపోటు 1, వెన్నుపోటు 2, వెన్నుపోటు 2 3, వెన్నుపోటు 4, వెన్నుపోటు 5కి నువ్వు శ్రీమద్ రమారమణ గోవింద అయిపోతావు. అది గుర్తుపెట్టుకోమని ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఎవరైతే ఇంత నిర్బంధాల మధ్యన, ఇంత ఒత్తిళ్ల మధ్యన ఈ నిరసన కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని జై జగన్, డౌన్ డౌన్ చంద్రబాబు అని భుజాన జెండా పెట్టుకుని వచ్చినటువంటి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, వీరులకి కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్, మాచర్ల లాంటి ప్రాంతాల్లో ఆఫీసులో నుంచి బయటికి రానివ్వకుండా నిర్బంధించారు పోలీసులే.
అంటే ఇప్పుడు ఇది ఏంటంటే అదే డైలాగ్ ఉంది, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పోలీసు రాజ్యం, దోపిడీ రాజ్యం.
దోపిడీ రాజు.
ఇది మీ పరిస్థితి. ఏం రాజ్యం అయ్యిందంటే పోలీసు రాజ్యం, చంద్రబాబు రాజ్యం కాదు. మాచర్లోనే కాదు, ఎక్కడైనా ఆపేవాళ్ళు. అన్ని చోట్ల ఆపి ఇళ్లల్లోనే పెట్టి అసలు ఏం జరగలేదు, వెన్నుపోటు దినోత్సవానికి జనం రాలేదు అని సంతృప్తి పడాలని అనుకుంటున్నామేమో. నీ చాప కిందకి నీరు వస్తుంది చంద్రబాబు, తెలుసుకో. తెలివిగలవాడివి కదా నువ్వు, వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చావు కదా, వాస్తవాన్ని తెలుసుకుంటే మంచిది, తెలుసుకోలేదు నీ కర్మ. పోలీసుల్ని అడ్డం పెట్టుకొని రాజ్యం చేయాలనుకున్న వాడు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఎవ్వడు బ్రతికి బట్ట కట్టలేదు అనే విషయాన్ని దయచేసి తెలుసుకో చాలంతే, అంతా అర్థమైపోద్ది నీకు. ఓకే,
సార్, మీ ఎజెండా అయితే ఇలా ఉంది.
విమోచన దినోత్సవం చేస్తున్నారు కదండి.
మీ ఎజెండా ఇలా ఉంది. మీ ఎజెండా అయితే ఇప్పుడు
ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది. కానీ వెన్నుపోటు చేసే అర్హత మీకు లేదంటూ నిన్న నుంచి సోషల్ మీడియాలో కానీ టీడీపీ అంటారు.
ఎవరనేది టీడీపీ వాళ్ళు వెన్నుపోటు దినాన్ని చేసే అర్హత మాకుందని ఒప్పుకుంటారా? ఇప్పుడు ఒప్పుకోరు, ఇంకా 3 సంవత్సరాలతో ఒప్పుకుంటారు. వాళ్ళ గురించి పెద్ద సీరియస్గా పట్టించుకోమాక. అసలు వెన్నుపోటు అంటే వాళ్ళకి ఎక్కడికో గుచ్చుకుంటుంది. మా చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటు అంటున్నారు, నిజమే కదా, నమ్ముతారేమో జనం అని భయం వాళ్ళకి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు రాజకీయం అంతా కూడా వెన్నుపోటే, ఇది వాస్తవం.
సార్, విమోచన దినోత్సవాన్ని చేస్తా ఉన్నారు, అట్లా అలాగే సంబరాలు నిర్వహిస్తూ ఉన్నారు డిప్యూటీ సీఎం.
ఎక్కడ కనపడలేదు డిప్యూటీ సీఎం గారు ఎక్కడున్నారు? ఏమో డిప్యూటీ సీఎం గారు ఉన్నాడు ఆంధ్రాలో?
ఉస్తాద్ భగత్ సింగ్ చేసుకోవడానికి, ఉస్తాద్ భగత్ సింగ్ చేసుకోవడానికి.
ఏమన్నా ఉస్తాద్ భగత్ సింగ్ అంట, హరిహర వీరమల్లు అంట, ఓజీ అంట. ఆ గొడవలో ఉన్నాడే స్వామి, ఆ గొడవలో ఉన్నాడు ఆయన. పాపం ఆయన నమ్ముకుని ఓట్లు వేసిన వాళ్ళు నాయనా, ఆయన నమ్ముకుని చంద్రబాబు ఓట్లు వేసిన వాళ్ళు ఇవాళ ఏమనుకుంటున్నారో నేను చెప్పకూడదు, సమయం చెప్పు చెబుతా. ఆ ఉస్తాద్ భగత్ సింగ్ సంగతి ఏంటో తేల్చుకోమను, లేదంటే ఆ హరిహర వీరమల్లు రేపు రిలీజ్ అవుతుందంట, దాని సంగతి చూసుకోమను, మాకేం అభ్యంతరం లేదు. ఆ హరిహర వీరమల్లు 5 సంవత్సరాలు తీశారు, అయినా ఆ సినిమా బ్రహ్మాండంగా ఆడాలని, ఆ నిర్మాతకు కనక వర్షం పడాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. రాజకీయంగా ఆయన పనికిరాడు కానీ సినిమాలో బాగానే యాక్ట్ చేస్తాడు. మరి ఎందుకనో నేను చూసే కదా, బ్రోలో కూడా యాక్ట్ చేశాడు, నా పాత్ర కూడా పెట్టి బాగానే యాక్ట్ చేస్తాడు. రాజకీయాల్లోనే ఆయన బుస్, సినిమాల్లో ఎస్ అది.
సార్, మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నారు సార్ పోలీసులు? ఏమంటారు? మీతో బాగా గొడవ కూడా జరిగిందంట కదా.
అవును, వాళ్ళని అడుగు ఎందుకో వాళ్ళకి అసలు కడుపు మండిపోతుంది వాళ్ళకి. లోకేష్ ఫోన్ చేసి ఉంటున్నాడు, ఒక ఆయన రెచ్చిపోయాడు, లోకేష్ బంధువేనంట అతను. అట్టా ఏదో ఉంటాయి, we don't care all this. ఎన్ని చూసాం, మెరిసిపోలా. నేను ప్లేడర్గా కూడా ప్రాక్టీస్ చేసాను 3 సంవత్సరాలు, ఎన్ని చూసాం. ఇలాంటి వాటికి భయపడతానా? ఏ స్వామి, జైల్లో వేస్తానంటేనే భయపడలే మనం. ఈ లోకేష్ చుట్టం అయిన సిఐ ఇలాంటి వాటికి భయపడతానా? ఏ స్వామి, జైల్లో వేస్తానంటేనే భయపడలే మనం. ఈ లోకేష్ చుట్టం అయిన సిఐ గారు ఎస్ఐ గారు బెదిరితే బెదిరుతాను నేను, బెదిరే ఉండాను నేనట. 70 సంవత్సరాలు ఎన్నాళ్ళు బతుకుతాం? బతికినాళ్ళు బతుకుతాం, వీరుడిగా బతుకుతాం, లొంగి బతకం, బతికినాడు బతకం, నమ్ముకున్న సిద్ధాంతం కోసం బతుకుతాం, నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తాం. అప్పుడు రాజశేఖర రెడ్డి వెంట నడిచాం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తాం.
జై జగన్,
ఇలాంటి ఉడత ఊపులకి ఈ చంద్రబాబు చెంచా పోలీసులు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి లోకేష్ బంధువులకి భయపడే వ్యక్తులను కాదనే విషయాన్ని తెలుసుకొని, తెలుసుకోకపోతే ఇంకా తెలుసుకుంటారు అంతే. That's all. Okay.
జై జగన్.
జై జై జగన్.
స్వామి సైలెంట్.
ఇలాంటి వాడికి భయపడతానా? ఏ స్వామి, జైల్లో వేస్తానంటేనే భయపడలే మనం. ఈ లోకేష్ చుట్టం అయిన సిఐ గారు ఎస్ఐ గారు మమ్మల్ని బెదిరితే బెదురుతాను నేను, బెదిరే ఉండాను నేనట. 70 సంవత్సరాలు ఎన్నాళ్ళు బతుకుతాం? బతికిన బతుకుతాం, వీరుడిగా బతుకుతాం, లొంగి బతకం, బతికినాడు బతకం, నమ్ముకున్న సిద్ధాంతం కోసం బతుకుతాం, నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తాం. అప్పుడు రాజశేఖర రెడ్డి వెంట నడిచాం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వెంట నడుస్తాం. ఇలాంటి ఉడత ఊపులకి ఈ చంద్రబాబు చెంచా పోలీసులు కొంతమంది ఉన్నారు, వాళ్ళకి లోకేష్ బంధువులకి భయపడే వ్యక్తులను కాదనే విషయాన్ని తెలుసుకొని, తెలుసుకోకపోతే ఇంకా తెలుసుకుంటారు అంతే. That's all. Okay.
Jagan.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.